ఎవరు కూడా సపోర్ట్ లేకపోయినా, ఎవరు కూడా అందరూ ఎలిమినేట్ చేస్తున్నా, ఎవరు కూడా నువ్వు రావద్దంటున్నా, నువ్వు గేమ్లో ఆడొద్దంటున్నా, సంజనమ్మను ఒంటరి చేస్తున్నా సరే సంజన మాత్రం ఏదైనా ఇప్పుడు భరణి గారు తీసుకొచ్చి 2 లక్షల రూపాయలు తనుజుకి ఇస్తున్నాను ఓకేనంట, ఓకే డెజర్ ఇవ్వండి అంటది. పవన్కి 1.5 లక్షలు ఇస్తున్నానంటే ఇవ్వండి అంటది. లేకపోతే ఇంకోటి ఇమాన్యులు వచ్చేసి నీతో ఆడతాను మరి అంటే సరే నాతో ఆడు అంటది. ఓడిపోయినా ఇమాన్యులు అక్కడ ఫేక్ చేసినా సరే సంజన పండిట్టు మాట్లాడదు, నేను ఇమాన్యుల్ని తీయను, ఒక స్టాండ్ మీద ఉంటుంది. ఒక తీయాల్సి వచ్చినప్పుడు ఏంటంటే అప్పుడు తీస్తాను అని ఒక మాట మీద ఉంటుంది. నిజానికి ఏంటంటే ఇక్కడ పవన్కి ఒక అక్కలాగో, పవన్ కాదన్నా సరే పవన్ నో అని చేసినా సరే పవన్కి ఒక అక్కలాగా, లైన్ అన్నా లైన్ అన్నా అంటూ భరణికి ఒక చెల్లిలాగా, మరి సుమనన్న సుమనన్న అంటూ ఆమెకు సిస్టర్ లాగా. అదేవిధంగా సుమను ఎన్ని మాట్లాడినా సుమన్కి నేను ఏం అన్నా నాకు ఉద్దేశం లేదా, ఎందుకు సుమన్ నా మీద కక్ష కట్టుకున్నాడు అంటుంటది ఆమె. సుమన్ ఎంకరేజ్ చేస్తుంటది ఎవరు, సుమన్ గెలిస్తే ఆనందపడుతుంటది మన సంజనమ్మ. అదేవిధంగా ఇమాన్యులకి బిడ్డ బిడ్డ అనుకుంటూ తల్లిలాగా ఇలా చెప్పొచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే రూమ్లో ఎవరు ఆమెని నామినేట్ చేసినా ఎలిమినేట్ చేసినా సరే అంతా నావారే అనుకుంటుంది సంజనమ్మ.